మన హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన తిరుమల శనివారాలు రాబోతున్నాయండి. ఈ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, వాటి తేదీలు, అలాగే ఈ తిరుమల శనివార వ్రతాన్ని ఆచరిస్తే మనకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, అసలు ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని మనం ఎలా పూజించాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియో లైక్ చేస్తే లైక్ చేయండి. ఈ తిరుమల శనివారాల్లో ముఖ్యంగా పూజించాల్సింది వెంకటేశ్వర స్వామిని. పురటాసి మాసం స్టార్ట్ అవుతుందండి. పురటాసి మాసం అనేది సెప్టెంబర్ మరియు అక్టోబర్లో వస్తుంది. ఈ పురటాసి మాసంలో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు భూమిపైన ఆవిర్భవించారండి. అందువల్ల ఈ పురటాసి మాసానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పురటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలు ఉన్నాయి. అందువల్ల ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడానికి చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ 4 శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేయలేని వారు కనీసం ఏదో ఒక తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల ఆ ఏడుకొండల వాని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. మొదటి తిరుమల శనివారం సెప్టెంబర్ 21వ తేదీన స్టార్ట్ అవుతుంది. మొదటి తిరుమల శనివారం చాలా ప్రత్యేకమైంది. ఎందుకు అంటే ఈరోజు సంకష్టహర చతుర్థి కూడా ఏర్పడిందండి. అందువల్ల వీలైనంత వరకు మొదటి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. అలాగే రెండవది సెప్టెంబర్ 28వ తేదీన స్టార్ట్ అయ్యింది. మూడవది అక్టోబర్ 3న వచ్చింది. ఇక ఈ పురటాసి మాసంలో చివరి 4వ శనివారం అక్టోబర్ 12వ తేదీ వచ్చింది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు జన్మించిన పురటాసి మాసంలో వచ్చేటువంటి 4 శనివారాలు చాలా ప్రత్యేకం. అసలు ఈ తిరుమల శనివారాలకు ఎందుకండి అంత ప్రాముఖ్యత అంటే, ఒకానొక ఒక రోజున శనిదేవుడు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అంటారు, స్వామి, భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలి అంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి అని చెప్తే ఆ శనిదేవుడు వెంకటేశ్వర స్వామి వారిని అడుగుతారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి తను పుట్టిన ఈ పురటాసి మాసంలో ప్రతి శనివారం నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలు ప్రసాదిస్తాను అని స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే తెలియజేశారు. అందువల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు తీరిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించి చూడండి, ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారండి. ఇక ఈ పురటాసి మాసంలో ప్రతి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలో మనం తెలుసుకుందాం. తిరుమల శనివారాలు వ్రతాన్ని ఆచరించేవారు ప్రతి తిరుమల శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. చన్నీటితో మాత్రమే స్నానం చేయాలండి. ఇలా చేసేటప్పుడు నీటిలో కొంత పసుపును వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది.
తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని పసుపు నీటిని చల్లుకోవాలి. అలానే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి పచ్చని తోరణాలను కట్టుకోవాలి. ప్రతి తిరుమల శనివారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత సంపద మనకి వస్తుంది. అలానే మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు గంధం బొట్లు పెట్టండి. ఇక వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోండి. స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండేలా చూసుకోండి. పూజలో ఉపయోగించే తులసి ఆకులను వివాహమైనటువంటి ఆడవాళ్ళు కోయకూడదు. పురుషులు మాత్రమే పూజకు ఉపయోగించి తులసి ఆకులను కోయాలి. వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని తులసి మాలతో నిండుగా అలంకరించుకోవాలి. తులసి మాల వేయలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టుకోవచ్చు. ఇంకా మీకు వీలైతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీరు వేసుకున్న నగలను పాలతో శుద్ధి చేసి స్వామివారి పటానికి వేసుకోవచ్చు. తిరుమల శనివార వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. కాబట్టి ఒక పసుపు గణపతిని తయారు చేసుకుని ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతి మీద పసుపు కుంకుమలు, అక్షింతలు, పువ్వులు వేసి గణపతికి నమస్కారం చేసుకుని తిరుమల శనివార వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యపు పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలా తయారు చేసుకుని 3 పిండి దీపాలను తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు పసుపు కుంకుమలతో గోవిందనామాలు రాసుకోవాలి. తర్వాత ఈ ప్రమిదలను వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టి నువ్వుల నూనెను పోసి ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలండి. దీపాన్ని వెలిగించిన తరువాత 3 దీపాలకు నమస్కారం చేసుకుని పిండి దీపాలకు పువ్వులను పెట్టాలి. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి చాలా ఇష్టమైన బెల్లం పానకం నివేదించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే స్వామికి నివేదించాలి. ఇంటిలో పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ శ్రీవారిని పూజించాలి. గోవిందనామాలు రావనటువంటి వారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామికి పూజ చేయాలి. చివరగా పచ్చకర్పూరంతో స్వామికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసుకొని మీ ఇంటిలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలి అని స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో దీపారాధన చేసేవారు ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉన్న వారికి అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇల్లు అష్టైశ్వర్యాలతో నిలుస్తుంది. ఈ శనివారం రోజుల్లో ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మరలా ఇంట్లో దీపాన్ని వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకొని రాత్రి భోజనం చేయవచ్చు.
తిరుమల శనివార వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ 4 శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని స్వీకరించకూడదు. బ్రహ్మచర్యం తప్పనిసరి. మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలానే వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల విశేష పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.